ఓం గం గణపతే నమః, శివాయ గురవే నమః. RelangiTV ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రయాణ ముహూర్త విషయంలో ఒక అద్భుతమైనటువంటి ప్రయాణ ముహూర్తం గురించి చెప్పుకుందాం. మనం ముఖ్యమైనటువంటి ప్రయాణాలు చేసే సందర్భాలలో మన ప్రయాణం సుఖవంతమగుటకు, శుభప్రదమగుటకు ఒక చక్కని ముహూర్తాన్ని చూసుకొని మంచి ముహూర్తంలో ప్రయాణ ఏర్పాట్లు చేసుకుంటూ ఉంటాం. ఈ ప్రయాణ ముహూర్త విషయంలో సాధారణంగా తారాబలం చూస్తాం. అదేవిధంగా ఆనందాది యోగాలు, గౌరీ పంచాంగము, తిథి, నక్షత్రము, లగ్నము, వారశూలలు, హోరలు, అదేవిధంగా వర్జ్య దుర్ముహూర్తాలు ఇవన్నీ కూడా పరిశీలన చేసుకుని ఒక మంచి సమయంలో ప్రయాణ ముహూర్తాన్ని నిర్ణయం చేసుకుంటాం. ఈ ముహూర్తం 24 గంటల రోజులో ఏదో ఒక సమయంలో ఈ ముహూర్తం వస్తుంది. అయితే ఇటువంటి శుభయోగాలు అన్నీ కూడా కలిసి వచ్చినటువంటి గోధూలికా ముహూర్తం అన్ని ప్రయాణాలకు కూడా శ్రేష్టమని, సకల శుభత్వాన్ని ఇస్తుందని శాస్త్రవచనం. మరి ఈ గోధూలికా ముహూర్తం అంటే సూర్యుడు ఉన్నటువంటి ముహూర్తము నుండి 7వ ముహూర్తాన్ని గోధూలిక ముహూర్తం అంటారు. కాస్త సులువుగా అర్థం అవ్వాలంటే సూర్యాస్తమయం అంటే సాయంత్రం సూర్యాస్తమయానికి సుమారుగా ఒక గంటన్నర నుండి గంట మధ్య కాలాన్ని గోధూలిక ముహూర్తం అంటారు. గోవులు మేతకు వెళ్ళి సంతోషంగా తమ ఇండ్లకు తిరిగి వచ్చేటువంటి సమయం. అందుచేత ఈ ముహూర్తాన్ని గోధూలిక ముహూర్తం అని పిలవబడుతుంది. ఈ గోధూలిక ముహూర్తంలో ప్రయాణ ముహూర్తానికి కావలసినటువంటి శుభత్వాలన్నీ సమకూరితే ఆ ముహూర్తం అద్భుతంగా ఉంటుందని పెద్దలు చెబుతూ ఉంటారు. కనుక గోధూలికా ముహూర్తంలో ప్రయాణము చేసే విధంగా ముహూర్తాన్ని నిర్ణయం చేసుకుంటే తప్పకుండా ఆ ప్రయాణం సుఖప్రదము, శుభప్రదము అవుతుంది.